హరి ఓం. వీక్షకుల్లారా, హిందువుల్లో ఉన్న ఒక వికృత ఆలోచన సరళిని ఇప్పుడు నేను మీతో పంచుకుంటానండి. ఏ ముస్లింకైనా ముల్లా వేరు, అల్లా వేరు. ఏ ముల్లాని అల్లాహ్గా వాళ్ళు అంగీకరించరు. Both are not same for them. అలాగే ఏ క్రిస్టియన్కైనా పాస్టర్ వేరు, జీసస్ వేరు. ఏ పాస్టర్ని జీసస్గా వాళ్ళు అంగీకరించరు. Both are not same for them. హిందువుల్లో ఎంత వికృతం అంటే గురువుని, నిజమే గురుగీత చెప్తుంది, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంత మాత్రం చేత చివరికి నిషిద్ధ గురువుని కూడా, అష్టవిధ గురువుల్లో కారణ గురువుని మాత్రమే పరబ్రహ్మ స్వరూపుడిగా స్వీకరించవలసి ఉంటే నిషిద్ధ గురువుల్ని కూడా పరబ్రహ్మ స్వరూపులు. ఎంత భయంకరం అంటే ఒక కా కాలు మీద కాలేసుకొని ఒక కాలు కిందికి జార్చి కూర్చున్నటువంటి ఒక సాయిబు ఫకీరు పాదాల దగ్గర శివలింగాలు, ఆంజనేయ స్వాములు విగ్రహాలు, శ్రీకృష్ణ విగ్రహాలు పెడతారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అంటారు. అతడి కట్టడానికి ఇరువైపులా గణపతి, లేకపోతే ఒకవైపు గణపతిని ఇంకోవైపు కుమారస్వామిని శివాలయంలో పెట్టినట్టు పెడతారు. ఒక గురువు గురువేనండి ఎవరికైతే అతడు, ఎందుకంటే గురువు రక్త మాంసాలుతో దేహం ఉన్నవాడు, మలమూత్రాలు విడిచేవాడు, కొండకచో అరిషడ్వర్గాలు విడవనివాడు, రాగద్వేషాలతో రగిలేవాడు కూడా అయి ఉంటాడు. వేషం వేసుకోగానే నన్ను అంటున్నారు కదా, వేషం వేసుకోగానే సన్యాసి అవుతావా అని మీ పరిశీలనకే వదిలేస్తాను, నేనేం రోషపడను. ఎందుకంటే శిష్యుడికి, భక్తుడికి, పరిశీలకుడికి కూడా ఒక సన్యాసి లేదా ఒక ప్రవచనకర్త పొట్టకూటికైసే కోసం మాటలు వేషము వేశాడా, నిజంగా ఆచరించి చెప్తున్నాడా అన్నది చూసుకుని తీరాలి. నేను ఒకసారి కోసిగిలో సన్యసించిన కొత్తల్లోనే ప్రవచనానికి వెళ్ళాను. వాళ్ళు బార్డర్ ప్రాంతం కాబట్టి కన్నడ రాష్ట్రం నుండి కూడా కొంతమంది స్వాముల్ని పిలుచుకున్నారు. వాళ్ళల్లో ఒక ఆమె ఆ స్వామికి సేవ చేయడానికి వచ్చింది. ఆవిడ, మాకు గురువే అన్ని, మేము గుడికి పోం, మాకు అసలు ఇంకే దేవుడు లేడు. ఎంత చీదరింపు ముఖం మీద పెట్టుకొని, శివుణ్ణి, కృష్ణుణ్ణి, రాముణ్ణి ఎక్కడికి మేము వెళ్ళాం, గురువే మాకన్నీ. నేను వాదించడం ఇష్టం లేక వాదించి చెప్పినా ఆమె వినగలిగే స్థితిలో లేదు, ఆ కపాలం చాలా మందం అన్నది అర్థమయ్యాక నవ్వేసి ఊరుకున్నాను. రెండో మూడో ఏళ్ళు తిరిగేప్పటికీ ఆ సదరు గురువు ఆవిడ ఇంకేదో విన్నాను, కోసిగిలోనే అన్నట్టు నాకు గుర్తు.
ఇలాంటి చోట ఏ గురువైతే తనకి బ్రహ్మ జ్ఞానాన్ని కలిగించాడో అలాంటి గురువు బ్రహ్మస్వరూపుడే. ఎందుకంటే తాను బ్రహ్మమయ్యాక ప్రతి ఒక్కరూ బ్రహ్మముగానే కనిపిస్తారు కాబట్టి, అందున తనకి బ్రహ్మ సాక్షాత్కారాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని స్ఫురింపచేసిన వాడు సాక్షాత్తు బ్రహ్మమే కాబట్టి అటువంటి గురువుని బ్రహ్మస్వరూప అనొచ్చు. కానీ అతన్ని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అనడం ఏమిటో, వరలక్ష్మి వ్రతం రోజు అతడికి కూడా చీరగట్టి పువ్వుల జడలు వేయడం ఏమిటో, ఈశ్వర, ఈ మనోవికారాలు హిందువులకి ఎలా పట్టాయో. మీడియా, సినిమాలు, కొక్కిరాల ఎక్కిరాల కొక్కిరాయిలు జీవిత చరిత్రలు రాసి వాటిని సినిమా వాళ్ళు ప్రచారిస్తే వీళ్ళకి బాగా ఎక్కేస్తే ఎంత దారుణం అండి. వీళ్ళకి గురువు అయితే అతను నీచడన్నా అవుతాడు, ఏ ఆని గౌరవించేదేంటి, వాళ్ళంతా వేషాలు వేసుకున్న వాళ్ళు, లేదా వాడే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సాక్షాత్తు పరబ్రహ్మము అంటూ నెత్తి మీద పెట్టుకుని ఊడిగం చేస్తూ హిందూ దేవీ దేవతల్ని క్రిటిక్ చేస్తూ ఎలా చూసినా మన మర్యాద రామన్న కథలో ఉంటుంది. ఓ అమాయకుడు ఓ ఆకలి రీత్యా ఒక ధనికుడు దగ్గర వాడేం చెప్పినా చేస్తాను, పూటకింత పెడితే చాలు అని చెప్పేసి పనిలో చేరతాడు. వాడు కండిషన్ పెడతాడు, నువ్వు కానీ వెళ్ళిపోవాలన్నా నేను కానీ నిన్ను పంపించేస్తానన్నా కోడిగుడ్డంత బంగారం వెయ్యాలని. ఆ కండిషన్ ఆ రోజు వాడికి పట్టదు. ఆకలి, ఉద్యోగంలో చేరేస్తాడు, పని మొదలు పెడతాడు. ఆ ధనికుడు వీడిని భయంకరంగా ఎక్స్ప్లాయిట్ చేస్తాడు. చివరికి మర్యాద రామన్న దగ్గరికి వెళ్తే వాడు చెప్పిన ప్రతి పని డిసడ్వాంటేజెస్ అయ్యేటట్టు చెయ్యి, వాడే నిన్ను ఎల్లగొడతాడు, ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు నిన్ను ఎక్స్ప్లాయిట్ చేసినందుకు వాడే నీకు బంగారం ఇస్తాడు అని చెప్పి పంపిస్తాడు. ఆ తదుపరి ఆ పనివాడు వెళ్ళి ఆ ధనికుడు మొక్కలకి నీళ్లు పెట్టమంటే మొక్కలన్నీ పీకి పారేస్తాడు. ఏందిరా పీకావంటే వేళ్ళు తడిచాయో లేదో చూడ్డానికి పీకి చూశాను, అన్నీ బాగా తడిచాయి, బాగా నువ్వు చెప్పావు కదా వేళ్ళు తడిచేట్టు నీళ్లు పెట్టమని. అలాగే బట్టలు ఉతకమంటే చింపి పాతలు చేస్తాడు. అదేమిటి అని అంటే బండకేసి బాడి బాగా శుభ్రంగా చేయమన్నావు కదా, శుభ్రంగా ఉతికాను అందుకే చిరిగిపోయాయి. కుక్కకి స్నానం చేయించరా అంటే దాన్ని తుక్కురేగా ఉతికేసి తల్లకిందులుగా వేలాడేస్తాడు. దెబ్బకి చచ్చే స్థితికి వచ్చిన తర్వాత యజమాని వచ్చి చూసుకొని కెవ్వుమని దాన్ని విడదీసుకుని, ఒరే నువ్వు నాకు గిన్నెలు కడగరా అంటే కుండలన్నీ పగల కొడతాడు. ఒరే బాబు నువ్వు వద్దురా వెళ్ళిపో అంటే అయితే కోడిగుడ్డంత బంగారమే. తీర్పుకి మర్యాద రామన్న దగ్గరికి వెళ్తారు. మర్యాద రామన్న వాడికి బంగారం ఇప్పించి పంపిస్తాడు. అలాగా హిందూ ధర్మంలో ప్రతి సాంప్రదాయాన్ని క్రిటిక్ చేసే విధంగా, నిష్ఫలం చేసే విధంగా, దుర్వినియోగం చేసే విధంగా, తాజా ఉదాహరణ అయితే తిలక్ మహాశయుడు హిందువుల్లో ఒక ఆత్మగౌరవం, ధైర్యము రే లేపేందుకు సామూహికంగా గణేష చతుర్థి వీధుల్లో మండపాలు పెట్టడం తీసుకొస్తే అది చివరికి పర్యావరణ ప్రమాదకరం అయ్యే విధంగాను, అక్కడ బ్రేక్ డాన్సులు వేసే విధంగాను నానా చండాలానికి దారితీసింది చూసారా? ఏటికేడాది రెండు వందల మూడు వందల అడుగుల విగ్రహాలు, అక్కడి లడ్డూలు లక్షల్లో వేలం పాటలు, అక్కడ భక్తేమీ ఉండదు, వ్యాపారం మాత్రమే ఉంటుంది. ఇంతగా నిజానికి గురువు మనకి మోక్ష మార్గాన్ని చూపిస్తాడు కాబట్టి ఆయన అనుసరణీయుడు, పూజింపదగినవాడు, ఆయనకి సేవ చేయాలి. చతుర్విధ సేవలు చెప్తుంది శాస్త్రం. కానీ అతన్నే శివుడని, అతన్నే గోవిందుడని అనకూడదు. కబీర్ అంటాడు ఆ మాట, గురు గోవింద్ దోనో ఖడే కిస్కో లాగు పాయి, గురుదేవికి బలిహారీ జిస్నే గోవిందు దియో బతాయి. గురువు గోవిందుడు ఒకేసారి ప్రత్యక్షమైతే ముందుగా గురువుకే నమస్కరిస్తాను, ఎందుకంటే గోవిందుణ్ణి దర్శించే యోగ్యత నాకు కలిగించింది గురువే కదా అని. బదులుగా ప్రతి పనికి మాలిన వాడిని గురువు అనుకొని వీరశైవంలో నాయనార్ల చరిత్రలో ఒక ఒకటి రెండు కథలుంటాయి. ఎవరో జంగమయ్య వచ్చి నీ భార్యని నాకు పడకకి పంపించుంటే పంపించడం కూడా శివభక్తి అని. ఇవన్నీ కూడా ప్రక్షిప్తాలే, హిందుత్వాన్ని దుర్వినియోగపరచడానికి, గ్లానిపరచడానికి చేర్చినటువంటి కల్పితాలే. పరిశీలించి చూసుకోండి. గురువు అవసరమే. దాని గురించిన ఒక మంచి కథ నేను మరో వీడియోలో మీతో పంచుకుంటాను. కానీ గురువు ఎంతవరకు నీకు ఆత్మ సాక్షాత్కారం కలిగించాడో అటువంటి గురువు నీకు కారణ గురువు కాడు. నీ కారణ గురువుని నువ్వు మరింత అన్వేషించుకోవాల్సిందే. కాబట్టి బివేర్ ఆఫ్ ఉదర నిమిత్తం బహుకృత వేషాహ. ఉదయమే ఆ వీడియోనే అప్లోడ్ చేశాను ఈరోజు. ఈరోజు అంటే అదే పదమూడు జనవరి భోగి పండుగ రోజు. కాబట్టి హిందువులారా, చెక్ your selves. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also. Thank you for watching.